Hajipur మండలంలోని అవార్డు గ్రహీతలు VEMPALLI గ్రామ సర్పంచ్ ఉలపు శారద, పంచాయతీ కార్యదర్శి ప్రతిభను పాలకవర్గం ఘనంగా సన్మానించారు. గత నెలలో భారీ వర్షాలకు వరదలు రావడంతో పూర్తిగా VEMPALLI గ్రామం నీటిలో మునగగా ఎవరికీ ఎలాంటి ప్రాణనష్టం కలగకుండా ముందస్తు జాగ్రత్తలతో ప్రత్యేక చర్యలు తీసుకొని ప్రజలకు సేవలందించి హాజీపూర్ మండలంలోని జిల్లాలో ఉత్తమ గ్రామ పంచాయతీ ఎంపికైన ఇటీవల జిల్లా కేంద్రంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవంలో రైతు బంధు సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ భారతి హోలీకేరి చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందుకున్న సందర్భంగా అవార్డు గ్రహీతలు సర్పంచ్ ఓలపు శారదా రమేష్, పంచాయతీ కార్యదర్శి ప్రతిభను శుక్రవారం VEMPALLI గ్రామ పంచాయతీ ఆవరణలో పంచాయతీ పాలకవర్గం ఆధ్వర్యంలో పంచాయతీ పాలకవర్గం కోఆప్షన్ సభ్యులు సర్పంచ్, కార్యదర్శిని పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ VEMPALLI గ్రామ పంచాయతీ మరింత అభివృద్ధి పథంలో నడపాలని, తన యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని తెలిపారు. ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎంపిక కావడానికి పంచాయతీ వార్డు సభ్యులు, పంచాయతీ సిబ్బంది సహకారమే ఉత్తమ అవార్డు లభించిందన్నారు. వార్డు సభ్యుల సహకారం గ్రామ అభివృద్ధికి ఎంతో అవసరమని తెలిపారు. అనంతరం సర్పంచ్, వార్డు సభ్యులు, పారిశుద్ధ్య సిబ్బందిని సన్మానించారు. గ్రామానికి చెందిన చిన్నారి శ్రీహర్షని తైక్వాండో అండ్ గేమ్స్లో నేషనల్ మెడల్ సాధించినందుకు ఇటీవల స్వాతంత్ర దినోత్సవంలో రైతుబంధు సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ భారతి హోలికేరి చేతుల మీదుగా అవార్డు అందుకున్న సందర్భంగా చిన్నారి శ్రీహర్షిని శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ బొడ్డు స్వరూప, వార్డు సభ్యులు మిట్ట దామోదర్, మొగిలి తిరుపతి, మాదినేని కావ్య, కోఆప్షన్ సభ్యులు అప్పాసు సత్తయ్య, మొగిలి సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన VEMPALLI గ్రామ పంచాయతీకి ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు వచ్చిందన్న గొప్ప విషయం తెలియజేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు రావడానికి కారణం ఒక సర్పంచో సెక్రటరో చేస్తే రాదు. మన వెంబడి ఉన్న పాలకవర్గం పాలకవర్గం అనుకోండి, గ్రామ పంచాయతీ సిబ్బంది అనుకోండి, ఆశా వర్కర్లు అనుకోండి, ఎవ్వరికి తోచిన రీతిలో వాళ్ళు చేయడం వల్ల ఈ ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు పొందడం జరిగింది.
అందులో ముఖ్యంగా సెక్రటరీ మేడం తన ఊరు బయట ఊరైనా కూడా ఎంతో తెల్లారు లేస్తేనే, ఎప్పుడు ఇక్కడే ఉన్నా కూడా తెల్లారు లేస్తేనే అందరి ఫోన్లు కలవకపోయినా కూడా గ్రామ ప్రజలకు కూడా ఫోన్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంచడం జరిగింది. చిన్న బాబును కూడా ఇంట్లో జ్వరం వచ్చినా కూడా వదిలేసి మరీ వచ్చి విధులను నిర్వర్తించి నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా ఆశా వర్కర్లు అనుకోండి, వాళ్ళ ఇల్లు తడిసిపోయినా కూడా వాళ్ళు మళ్ళీ తెల్లారి మెడికల్ క్యాంప్లో కూర్చొని వాళ్ళు చేయాల్సిన సేవ వాళ్ళు చేయడం జరిగింది. ముఖ్యంగా మన గ్రామ పంచాయతీ సిబ్బందికి బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి ఒక్కొక్కరికి చేతులకి మొత్తం బొబ్బలు వచ్చినా కూడా హాస్పిటల్కి వెళ్ళి మరీ వచ్చి వాళ్ళు వాళ్ళ సేవలు వాళ్ళు అందించడం జరిగింది. అదేవిధంగా లైన్ మెన్ అనుకోండి, హనుమాన్ అనుకోండి, ఎక్కడ ఏ వాడకి కరెంట్ ప్రాబ్లం ఉన్నా కూడా తొందరనే కట్ చేయడం, మళ్ళీ వరదలు పోయిన తర్వాతనే తొందరనే కనెక్షన్ ఇవ్వడం, ఎప్పటికప్పుడు ఎవ్వరి పని వాళ్ళు చేసుకుంటూ ఈ వరదలలో ఎక్కువ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఏమి జరగకుండా అందరూ సహాయపడ్డారు. వార్డు మెంబర్స్ అయినా కోఆప్షన్ మెంబర్స్ అయినా కూడా వాళ్ళ ఇళ్లలో వరదలు వచ్చినా కూడా అందరూ కూడా మెయిన్ రోడ్ మీదనే వండుకుంటూ ఏ వార్డుకి ఏం అవసరం ఉంది, ఏ వార్డుకు ప్రజలు ఎక్కడెక్కడ ఎట్లున్నారు, ఎక్కడెక్కడ చిక్కుకుపోయారు అన్న విషయం ఎప్పటికప్పుడు సెక్రటరీ గారికి, సర్పంచ్ గారికి ఫోన్ల ద్వారా, ఫోన్లు కలవకపోయినా కూడా కనీసం మనిషి ఎక్కడున్నాడు అని తెలుసుకొని మరీ మనుషులను పంపించి మరీ ఎప్పటికప్పుడు విషయాన్ని అందజేయడం జరిగింది. ఇదే విధంగా ఈ మీ అందరి పాలక పాలకవర్గం సహకారం ఎప్పుడూ నా వెంబడి ఇలాగే ఉంటే ఇంకా మనకి సంవత్సరంన్నర టైం ఉంది. ఇదే విధంగా మన గ్రామ పంచాయతీని ఇంకా ఉన్నత స్థాయిలో ఉంచుతానని తెలియజేస్తున్నాను. గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అందరికీ తెలుసు మన గ్రామ పంచాయతీ ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎన్నిక కాబడింది అని. దానికి కారణం రీసెంట్గా వచ్చిన ఫ్లడ్లో ఒక సర్పంచ్ సెక్రటరీ అని కాదు, మన గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ ఆశా వర్కర్లు కానీ అందరూ కూడా ఆ ఫ్లడ్లో చాలా ఎక్కువగా పనిచేసి ఇక్కడ ఇంత ఫ్లడ్ వచ్చినా కూడా ఏ ఒక్కరికి విష జ్వరాలు కానీ ఏమి కూడా రాకుండా అంతకుముందు ఎలా ఉందో మళ్ళీ అలాగే మనం ఒక వన్ మంత్లో మళ్ళీ అలాగే చేసుకోవడం జరిగింది. సో ఇలాగే ఇంకా ముందు కూడా మన గ్రామ పంచాయతీ సిబ్బంది కానీ ఆశా వర్కర్లు కానీ పంచ పంచాయతీలు ఉన్న సిబ్బంది కూడా అందరూ ఇలాగే మంచిగా చేసుకుంటూ ఇలాగే అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
సహకరించిన మన VEMPALLI గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా కృత కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా భవిష్యత్తులో కూడా మనం గ్రామ పంచాయతీకి అన్ని రకాలు అన్ని రకాలుగా సహకరించి మన గ్రామ పంచాయతీ ఉత్తమ మరో సంద మరొకసారి కూడా ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎన్నిక కావడానికి సహకరించాలని కోరుకుంటూ, ఉత్తమ గ్రామ పంచాయతీగా ఎంపిక కావడానికి పలు రంగాల్లో అభివృద్ధి ఏ విధంగా జరిగిందో క్లియర్గా మన పలు రకాలుగా సహకరించిన మన పారిశుద్ధ్య సిబ్బందిని.
ఉండాలి మామ. అహర్నిశలు కష్టపడ్డారు.